రామోజ్ టీవీకి స్వాగతం. నా పేరు దివ్య.
ఇండియన్ బాస్కెట్బాల్ టీంకు ద్వారకానాథ్ రెడ్డి ఎంపిక. అనంతపురం నగరానికి చెందిన ద్వారకానాథ్ రెడ్డి ఇండియన్ బాస్కెట్బాల్ టీంకు ఎంపికయ్యారు. ద్వారకానాథ్ రెడ్డి ఎంపిక పట్ల కుటుంబ సభ్యులు హర్షం వ్యక్తం చేశారు. 18 ఏళ్లకే ఇండియన్ టీంకు ఎంపిక కావడంలో ద్వారకానాథ్ రెడ్డి పట్టుదల, కోచ్ల కృషితో ఎంతో ఉందని కుటుంబ సభ్యులు తెలిపారు. జూనియర్స్, సబ్ జూనియర్స్, సీనియర్స్ విభాగాల్లో 4 ఏళ్ల పాటు నిరాటంకంగా ద్వారకానాథ్ రెడ్డి ఆడారని తెలిపారు. 18 ఏళ్లకే సీనియర్స్ విభాగంలో జాతీయ స్థాయిలో ఎంపిక కావడం చాలా అరుదైన విషయమని ద్వారకానాథ్ రెడ్డి కోచ్లు అభిప్రాయపడ్డారు. త్వరలో ఇండియన్ టీం నుంచి శ్రీలంకలో ద్వారకానాథ్ రెడ్డి ఆడబోతున్నారు. ఏపీ నుంచి అనంతపురం నగరానికి చెందిన ద్వారకానాథ్ రెడ్డి మాత్రమే ఎంపికయ్యారని ద్వారకానాథ్ రెడ్డి కోచ్లు తెలిపారు. శ్రీలంకలో జరగబోయే మ్యాచ్లో విజయవంతమైన ప్రదర్శన చేసి కుటుంబ సభ్యులకు, ఇండియాకు, ఆంధ్రప్రదేశ్కు మంచి పేరు తీసుకురావాలని కుటుంబ సభ్యులు కోరారు.
అది నేనేం నా మనమడు ద్వారకా ఇట్లా అయినందుకు నాకు చాలా సంతోషము. వాళ్ళ తాత పేరు నిలబెట్టినాడు, అది నాకు చాలా సంతోషము.
మా తమ్ముని కుమారుడు ద్వారకానాథ్ రెడ్డి అంతర్జాతీయ బాస్కెట్బాల్లో సెలక్షన్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ విధంగా కొనసాగాలని ఆలోచిస్తున్నాము. నెక్స్ట్ వీక్లో శ్రీలంకలో మ్యాచ్ ఆడతాడు. దాంట్లో విజయోత్సాహంగా తిరిగి వస్తే చాలా సంతోషంగా ఉంటాము. మా కుటుంబానికి మంచి పేరు తెచ్చాడు. జిల్లాకు, ఆంధ్రప్రదేశ్కు, భారతదేశానికి కూడా మంచి పేరు తేవాలని కోరుచున్నాము.
నా కుమారుడు ద్వారకనాథ్ రెడ్డి ఈరోజు బాస్కెట్బాల్లో అంతర్జాతీయ స్థాయిలో ఇండియా తరఫున ఎన్నికైనందుకు చాలా సంతోషంగా ఉంది. ఇది శ్రీలంకకు పోయి 9 నుండి 13 జరిగే అంతర్జాతీయ బాస్కెట్బాల్లో పాల్గొనడానికి ఎంపికైనాడు. 26 ఏళ్ళ సంవత్సరాల తర్వాత ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తర్వాత మన వానికి అవకాశం వచ్చేందుకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఫస్ట్ మా వాడిని మేము వాకింగ్ పిలుచుకెళ్తుంది. అక్కడ నరేంద్ర అనే సారు మా వాడిని గుర్తించి అక్కడి నుండి ప్రాక్టీస్ చేసి అక్కడి నుండి జగన్నాథ్ రెడ్డి సార్ దగ్గర కోచింగ్ పొంది ఇంత స్థాయికి వచ్చాడు. అక్కడ అందరూ చౌదరి సారు, హబీబుల్లా సారు అందరూ సహకారంతో ఈరోజు ఇంత వాడయ్యాడు. స్టేట్ సెక్రటరీ గారు వారు అందరు సహకారంతో ఈరోజు ఆ స్థాయికి పోయినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా అభివృద్ధి చెందాలని మా నాన్నగారు ద్వారకా చలమారెడ్డి గారు వాళ్ళ తాత పేరు సార్థకం చేశాడు. ఈరోజు ఇంత గుర్తింపు తెచ్చినందుకు మా కుటుంబానికి చాలా సంతోషంగా ఉంది. ఇంకా అంచెలంచెలా ఎదగాలని కోరుకుంటున్నాను.
మా అబ్బాయి ద్వారకానాథ్ రెడ్డి ఈరోజు ఇంత పొజిషన్కి రావడానికి కారణం ఫస్ట్ వాళ్ళ కోచ్ల గైడెన్స్, ఆయన పట్టుదల. ఎన్నో రోజుల నుంచి కష్టపడుతున్నాడు ఇండియాకి సెలెక్ట్ కావాలనేసి. ఈరోజు నిజంగా ఆయన డ్రీమ్ కమ్ ట్రూ అన్నది నిజమైంది మాకు. వాళ్ళ తాత పేరు కానీ ఆయన పేరు కానీ నిలబెట్టుకున్నాడు. ఇంకా ముందుకెళ్ళాలని, ఇంకా సక్సెస్ చూడాలని ఆశిస్తున్నాము.
మా ద్వారకానాథ్ రెడ్డి ఈ స్థాయికి వచ్చినాడంటే చాలా సంతోషంగా ఉంది మా ఫ్యామిలీ అందరికీ. ఇంకా ముందరికి బాగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. ఆశీర్వాదం ఫుల్ లైఫ్ లాంగ్ బాగా సక్సెస్ కావాలని ఉంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అన్న కంగ్రాచులేషన్స్ చెప్పాలి. మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల చాలా సక్సెస్ వచ్చింది. ఇండియాతో పాటు టీంలో మంచిగా గెలిచాలని, శ్రీలంకలో కూడా గెలిచి రావాలని కోరుకుంటున్నాను. And proud to say Dwarakanath Reddy చెల్లెల్ని. కంగ్రాచులేషన్స్.
ఆణిముత్యము ద్వారకనాథ్ రెడ్డికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను. ఈయన దేశానికి మంచి పేరు తేగలుగుతాడని భవిష్యత్తులో ఆశిస్తున్నాను.